Welcome back to Chinnu and mom talks. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో మనం ప్రతిరోజు దీపము వెలిగించి పూజ చేసుకుంటామండి. ఈ దీపాలు మనము ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. అలాగే మనం కార్తీక పౌర్ణమి నాడు గుడికి ఆవు నెయ్యిని తీసుకెళ్ళి అక్కడ కూడా మనము దీపాలు వెలిగించుకుంటాము. కానీ ఈ ఆవు నెయ్యిని మనము గుడికి తీసుకెళ్ళేటప్పుడు నూనె ఒలిగిపోవడం అని, కానీ నూనె ఎలా పట్టుకెళ్ళాలో మనకు తెలియక మనము చాలా బాధపడుతూ ఉంటాము. అందుకనే అటువంటి ఆవు నెయ్యి కింద పడిపోకుండా మనము ఐస్ క్యూబ్స్లో కానీ ఏదో క్యూబ్లా చేసుకోవడానికి నేను ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ఇవి మనకి బయట కూడా దొరుకుతూ ఉంటాయి. కానీ అవి మనం తెచ్చుకుంటే అవి వేటితో తయారు చేస్తున్నారో స్వచ్ఛమైన ఆవు నెయ్యి అవునా కాదని మనకు డౌట్ ఉంటుంది. అందుకని అటువంటి ఎటువంటి డౌట్లు లేకుండా మన ఇంట్లో మనం తయారు చేసుకోవడము ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో నేను వీడియోలో మీకు చూపిస్తాను. Let's get started. ఈ ఆవు నెయ్యి దీపాల క్యూబ్స్ తయారు చేసుకోవడానికి మనకి ఆవు నెయ్యి కావాలండి. అలాగే అవి వెలిగించినప్పుడు మంచి స్మెల్ రావాలనుకుంటే నేను జవ్వాది ఉపయోగిస్తున్నానండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే. సో ఫస్ట్ నేను ఆవు నెయ్యి తీసుకున్నానండి. దీన్ని మనము నెయ్యి గట్టిగా ఉంది కాబట్టి దీన్ని మనము కరిగించుకోవాలి. సో నేను దాన్ని పక్కన పెట్టుకున్నాను. అలాగే మనకి ఇవి ఎందులో కావాలో, ఏ షేప్లో కావాలో ఆ షేప్లోకి రావడానికి మన దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చండి. నా దగ్గర ఇవి మన ఫ్రిడ్జ్లో పెట్టే ఐస్ క్యూబ్ ట్రేస్ ఉన్నాయి, అవి నేను తీసుకున్నాను, ఇందులో తయారు చేస్తున్నాను. లేదంటే దీపావళికి మనము తీసుకుంటాం కదండి ప్రమిదలు లాంటివి, అవి కూడా మనం తీసుకోవచ్చు. అలాగే ఇవి జవ్వాది అండి, జవ్వాది పౌడరు లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇది చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. సో అది కూడా నేను తీసి పెట్టుకున్నాను. అలాగే ఒత్తులండి, పువ్వొత్తులు తీసుకున్నాను. ఎందుకంటే పువ్వొత్తులు మనకి ఒత్తులు కావాలి కాబట్టి పువ్వొత్తులు అన్నీ తీసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా మనకు కావాల్సిన వస్తువులు. అలాగే హారతి కర్పూరము, ఎందుకంటే ఇది కూడా అందులో ఆవు నెయ్యిలో వేసి మన దీపం తయారు చేసుకుంటే అవి వెలిగించినప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. హారతి కర్పూరము, అలాగే జవ్వాది. చూడండి, ఇవన్నీ హారతి కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను. ఇవి మనకు కావాల్సిన వస్తువులు. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఒక స్టీలు గిన్నెలో వాటరు మరిగిస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఆవు నెయ్యిని మనము మరిగించుకోవాలి, వేడి చేసుకోవాలి. సో ఆవు నీళ్ళు బాగా మరిగిన తర్వాత దాన్ని జస్ట్ మన ఆవు నెయ్యి ఉన్న ప్లాస్టిక్ డబ్బాని దాంట్లో పెట్టి అటు ఇటు తిప్పుతున్నామండి. ఎందుకంటే లోపల ఉన్న ఆవు నెయ్యి కరుగుతుంది. ఒకే వైపు ఉంచితే కనుక ప్లాస్టిక్ కరిగిపోతుంది కాబట్టి అటు ఇటు తిప్పుతూ మనం దాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ముద్దహారతి కర్పూరం ఉంది కదా, దాన్ని నేను పౌడర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనము దీపం వెలిగించినప్పుడు మంచి సువాసన వస్తుంది.
ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఆవు నెయ్యి బాగా కరిగిపోయింది. ఎక్కడ పూసలు పూసలు లేకుండా మొత్తం కరిగిపోయింది. దాన్ని నేను వేరే గిన్నెలో తీసుకున్నానండి. మనం ఎన్ని దీపాలు తయారు చేద్దాం అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిలో నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న ముద్దహారతి కర్పూరాన్ని వేస్తున్నాను. ఇలా వేస్తే మనము దీపం వెలిగించినప్పుడు మొత్తం పూజా మందిరం అంతా కూడా సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలాగే ఇదిగోండి జవ్వాది పౌడరు, ఇది కూడా నేను అందులో కలుపుతున్నాను. ఆవు నెయ్యి, జవ్వాది పౌడరు, అలాగే హారతి కర్పూరము పొడి చేసి పెట్టుకున్నది మూడు కలిపి మూడు ఒక దాంట్లో వేసి నేను బాగా కలుపుతున్నానండి. మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు పువ్వొత్తులు ఆల్రెడీ ముందే తీసి పెట్టుకున్నాం కదండి, దీన్ని చక్కగా నేను విడదీస్తున్నాను. ఒత్తు పైకి రావాలి. ఇవన్నీ కూడా మనం ఎందులో అయితే క్యూబ్స్ తయారు చేసుకుందాం అనుకుంటున్నామో అందులోని ఆ షేపుల్లో మనము మొత్తం ఒత్తులు పెట్టుకున్నానండి. సో ఒత్తులను ఇలాగ 2 ఐస్ క్యూబ్స్లో పెట్టుకున్నాను, ఐస్ క్యూబ్ ట్రేస్లో. మీ దగ్గర ఏది ఉంటే అది చేసుకోండి, ఆ షేపుల్లో వస్తాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఆవు నెయ్యి, జవ్వాది పౌడరు, హారతి కర్పూరం కలిపిన నెయ్యిని మొత్తం అన్ని ఐస్ క్యూబ్స్లో వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇదే షేప్లో మనకి ఆవు నెయ్యి క్యూబ్స్ వస్తాయి. చూడండి, మొత్తం నేను అన్నీ కూడా కలిపేసాను, నింపి పెట్టాను. ఇలా నింపి పెట్టిన ట్రేస్ని ఇప్పుడు మనము కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ఇది గడ్డకడుతుంది. ఇది నేను మా ఫ్రిడ్జ్లోని ఫ్రెష్ రూమ్లో ఉన్న దాంట్లో పెట్టి లోపల పెడుతున్నాను. ఇదిగోండి, ఆ 2 క్యూబ్స్ కూడా నేను డీప్ ఫ్రీజర్లో పెట్టాను. కొంచెం టైం అయిన తర్వాత ఒక 3-4 అవర్స్ అయిన తర్వాత చూడండి, ఇవన్నీ చక్కగా గడ్డకట్టేసినాయి. మనం తీసి బయట పెట్టుకున్నాము. దేనికి అదే చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఐస్ క్యూబ్స్ నుంచి నేను ఆవు నెయ్యి దీపాలు తీస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి, చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని మనము గుడికి ఎలా కావాలంటే అలా తీసుకువెళ్ళొచ్చండి. నెయ్యి ఒలిగిపోతుందని కానీ చీరలు పాడవుతాయని కానీ ఎటువంటి టెన్షను ఉండదు. చక్కగా పట్టుకెళ్ళి మనకు కావాల్సిన ప్రమిదల్లో వేసుకొని దీపం వెలిగిస్తే మనకి సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అలాగే మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, అన్నీ నేను తీసి పెట్టేసుకున్నాను. చూడండి, ఆవు నెయ్యి దీపాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన ప్రమిదల్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు పూజ చేసుకోవచ్చు. చూడండి, నేను నా దేవుడి మందిరంలో ప్రమిదల్లో ఆవు నెయ్యి దీపాలు పెట్టానండి. చూడండి, నేను ఆవు నెయ్యి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నాను. ఆవు నెయ్యితో ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించి పూజ చేసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం అండి. చక్కగా సువాసన కూడా వెదజల్లుతుంది. ఎందుకంటే అందులో జవ్వాది పౌడరు, ముద్దార్థ కర్పూరం అన్నీ వేసాం కాబట్టి చాలా చక్కటి సువాసనతో ఎంతో ఆధ్యాత్మిక భావము వెల్లివిరుస్తూ ఉంది. సో ఇలా దీపాలు తయారు చేసుకొని మన ఇంట్లో పూజ చేసుకుంటే మనకెంతో మంచిది అనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఎంతో యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.